నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పక్కా కార్యాచరణతో నిర్వహించాలి. నర్సాపూర్ పట్టణం శివంపేట మండలం చిన్నగొట్టిముక్ల గ్రామాల్లో జిల్లా ప్రత్యేక అధికారి భారతి హోళికేరి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు నర్సాపూర్ పట్టణం శివంపేట మండలంలోని చిన్నగొట్టిముక్ల గ్రామాల్లో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రత్యేక అధికారి భారతి హోళికే హళికేరి, కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరయ్యారు. అనంతరం నర్సాపూర్ పట్టణంలో ర్యాలీలో పాల్గొన్న జిల్లా ప్రత్యేక అధికారి, కలెక్టర్, మహిళా సంఘాల బాధ్యులు, విద్యార్థులు పాల్గొని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి భారతి హోళికేరి మాట్లాడుతూ పారిశుధ్య నిర్వహణ, పచ్చదనం పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తుందని అన్నారు. సీజనల్ వ్యాధుల నియంత్రణకు వారంలో రెండు రోజులు డ్రై డేగా పాటించాలని, ఇంట్లోని పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ వస్తువుల్లో నిల్వ ఉన్న నీటిని తొలగించాలని, ఇల్లు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా మన ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుతామో అదేవిధంగా మన గ్రామాన్ని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వ లక్ష్యాన్ని సాధించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాసరావు, సంబంధిత మున్సిపల్ కమిషనర్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఇది దీంట్లో మనము యాడ్ చేసాం కదా, right side.
South side దాంట్లో, రైట్ సైడ్ దాంట్లో.
So what is meaning ఏంటి దీన్ని? ఏది ఉంటే better?
దీని ఏంటంటే మన దాంట్లో రెసిడ్యువల్ క్లోరిన్ ఉంది. ఒకవేళ ఎక్కడైనా లీకేజ్ ఉంటే వాటర్ అనేది కంటామినేషన్ అవుతుంది. One not two
So that means వాటర్లో క్లోరిన్ కంటెంట్ ఉంది. సో అంటే సేఫ్ వాటర్.
అవును
సో ఎక్కడ లీకేజ్ కూడా ఎక్కడ కావట్లేదు. సో వేరే వాటర్ వచ్చి ఈ వాటర్ మిక్స్ అవ్వట్లేదు.
డ్రింకింగ్కి మీరు ఇదే వాటర్ వాడతారా?
Actually this is the safe water.
mineral water తెచ్చు
మేము అందుకనే ప్రొవైడ్ చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేసేది ఈ రెసిడ్యువల్ క్లోరిన్. అండ్ మనకు బోర్పట్ల అనేది ఒక ఫిల్టర్ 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 చేస్తారు అక్కడ బోర్పట్ల. అక్కడ ఫిల్టర్ చేసి మనకి.
సైడ్ చేయించుకుంటే బెటర్ మీరు.
సరే.
ఒకసారి చెక్ చేయండి, because అక్కడ బోర్వెల్ కూడా.
వెహికల్ బాగా వస్తుంది మేడం, వచ్చిన
నేను అలా వేసిన వాళ్ళకి ఫైన్ వేయండి.
అంటే అన్ని లైట్ చేసి మేడం.
ఇంకా
ఇక్కడ సీసీ కెమెరా లేవు మా ఉంది మేడం. నైట్ పూట ఎనిమిది తొమ్మిది పది గంటలకు అట్లా ఇక్కడ పడేస్తారు.
పిలిచి మాట్లాడండి, ఇంకా మళ్ళీ ఇంకోసారి మాట్లాడండి, మీకే పని ఎక్కువ.
మాట్లాడి చెప్తాను మేడం. ఇంకోసారి కాకుండా చూస్తాను మేడం.
సో ఒకటి ఏదంటే పొల్యూషన్ పెరుగుతుంది, మొత్తం పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇది అయిపోతాయి, ఎంత చెత్త చెత్త కనపడుతుంది, మీకు పని భారం ఎక్కువ పెరుగుతుంది. సో అందరికీ మనము అవేర్నెస్.
ఉన్నది కాబట్టి స్ట్రాంగ్ వాటర్ వస్తే పర్వాలేదు. సో ఆ చెరువులంతా కూడా స్ట్రాంగ్ వాటర్తో నీట్గా ఇట్లా ఈ ఈ వాటర్ రావద్దు. ఈ కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో అన్ని చెరువులు ఇట్లనే ఖరాబ్ అయినాయి,
అవును సార్,
ఆ తర్వాత ఇంకా వాటర్ బాడీ లేదంటే ఇంకా తర్వాత చాలా కష్టం.
మీది కూడా అవుతుంది. ఇంకా
అవును. టూరిజం కూడా చాలా పబ్లిక్ వస్తుంది సార్.
ఆ చేపలు పోతాయి కొన్ని రోజులకి, చేపలు పోతాయి మళ్ళీ ఇప్పుడు అది
ఈ దీనివల్ల మనం ఏం చేయలేకపోతున్నాం. సండే ఇప్పుడు వీక్లీ వన్స్ చాలా పబ్లిక్ వస్తుంది.
మీ నర్సాపూర్ ఫారెస్ట్ మంచి
అర్బన్
క్లోరినేషన్ రెగ్యులర్గా బాబు డైలీ.
రెగ్యులర్గా అంటే
యాక్చువల్గా ఫిల్లింగ్కి చేయాలి మేడం, ఫిల్లింగ్కి చేయాలి actually every filling
డైలీ క్లోరినేషన్, every filling చేస్తున్నారా?
almost
No, it's why is that confusion?
B R C వాళ్ళు అయితే రారు మేడం, Every ఫిల్లింగ్కి చేస్తారు మేడం, ఎవ్రీ ఫిల్లింగ్కి చేస్తారు.
Every filling ఇక్కడ చేస్తారా లేకపోతే మీకు ఈ
యాక్చువల్గా మనకి బోర్పట్లలో మిక్స్ అయ్యి వస్తుంది మేడం, అది gas chlorination gas chlorination mix అయ్యి వస్తుంది.
అందుకే అడుగుతున్నాను.
యాక్చువల్గా క్లోరినేషన్కి ఒక ప్రాపర్టీ ఉంటుంది క్లోరిన్కి, ఏంటంటే ఆవిరైపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది ఏది
కదా అది. సో కొత్త వాటర్ వచ్చినప్పుడల్లా చేయాలి. ఇప్పుడు వారంకి ఒక రోజు చేస్తే ఒక కొన్ని రోజులు వాటర్ క్లోరినేషన్ లేకుంటేనే పోతుంది కదా.
అంటే యాక్చువల్గా అక్కడ చేసి పంపిస్తారు, కానీ మధ్యలో వచ్చే ముందు ఆవిరి అయిపోతుంటుంది క్లోరిన్ అనేది. కానీ వాళ్ళు అనేది ఏంటంటే సేఫ్ సైడ్ ఉండడానికి, అక్కడ చేసి పంపించిన సేఫ్ సైడ్ ఉండడానికి వేసుకోండి అంటున్నారు.
అయితే సార్ సార్ మాకు చేస్తే మేడం సార్ ఏం చెప్పిందంటే మ్యాచ్ బాక్స్, ఒక మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా మేడం, దాంట్లో ఒక ఆకు ఏమైనా
స్మెల్ వస్తుంది చెప్తున్నారు.
అంతే మేడం,
లీకేజ్ ఎక్కడ లేదు కానీ బట్ క్లోరిన్ వేసుకోవచ్చు.
వేసుకోవాలి.
మ్యాక్సిమం లీకేజ్ తీసేసాం మేడం.
వేసుకుంటే మనకి బాగుంటుంది మేడం.
అవును
ఇక టేస్ట్ పర్పస్ కానీ వాటర్ పర్పస్ కానీ బాగుంటుంది.
అంటే మీరు చేయాల్సింది ఏదంటే సంవత్సరం పూర్తి అలా వేయకపోయినా ఈ సీజన్లో ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే ఈ సీజన్లోనే సీజనల్ వ్యాధులన్నీ వచ్చేవి.
బ్యాక్టీరియా.
సో ఇది కొంచెం ఏదంటే వైరల్ కానీ బ్యాక్టీరియల్ కానీ అన్నీ ఇప్పుడే వస్తాయి మీకు. సో ఇవన్నీ కూడా
ఫోటోలు తీసి పెట్టండి ఫ్లెక్సీ లాగా.
అంటే ఇప్పుడు హెయిర్ అన్ని పడ్డాయి కదా, అది మీకు తెలుసు, ఏదో షాప్ వాళ్ళు వేస్తారు, ఇంట్లో వాళ్ళు కాదు అది. అండ్ then చాలా
చెత్త పెట్టేస్తాం మేడం. హోటల్లో నైట్ నైట్ టైంలో వేసుకుంటాం మేమంతా బాగానే చేస్తున్నాం కానీ ఆ నైట్ టైంలో వేసేస్తాం. అదే సీసీ కెమెరా
ఫస్ట్ పిలి
లావా ఉన్నాయంటే చనిపోతుంది పర్వాలేదు.
బట్ అలా ఉంటే ఏం
అట్లా
కొన్ని ఏమో డైరెక్ట్ వేసేస్తాం మేడం.
అది బేసికల్గా మీకు ఆయిల్ అనేది మీ మస్కిటో బ్రీడింగ్ ఇది చేయడానికి, because oil layer ఒకటి ఫామ్ అయితే బ్రీడింగ్ కాదు అనేది. బట్ ఇలా ఉంటే కూడా తగ్గుతుంది, మంచి గాలి వస్తుంది పీల్చుకోవడానికి. మంచి మనకెందుకు అవసరము గాలి? ఒక రెండు సార్లు రెండు నిమిషాలు ఇలా పట్టుకుని చూసారా? చూసావా? ఇలా పట్టుకుంటే ఏం ఏమవుతుంది? ఊపిరి ఆడదు కదా. ఊపిరి మంచి ఊపిరి ఆడాలంటే మంచి ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఎవరిస్తే ఎవరిస్తారు ఇక్కడ?
చెట్టు నాటు.
వస్తాయి. ఓకే.
అందరికీ కూడా పచ్చదనము, పరిశుభ్రత, అదేవిధంగా స్వచ్ఛత గురించి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని మనం జిల్లా వ్యాప్తంగా కూడా మనము అన్ని గ్రామ పంచాయతీలలో ప్లస్ మన దగ్గర ఉన్న నాలుగు మున్సిపాలిటీలలో కూడా ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు ఈ ఐదు రోజులు కూడా పెద్ద ఎత్తున మనము టేకప్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సో అన్ని గ్రామాలల్లో, అన్ని మున్సిపాలిటీలలో, అన్ని వార్డులలో కూడా సో అన్ని వీధులన్నీ కూడా క్లీన్ చేసుకోవడము, అదేవిధంగా డ్రైన్స్ అంతా కూడా క్లీన్ చేయడము, అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త ప్రతిరోజు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడము, సెగ్రిగేషన్ షెడ్లో అంతా కూడా సెగ్రిగేటెడ్ వేల చెత్తనంతా కూడా ప్రాసెస్ చేయడము, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఏమైనా ఉంటే అవి పొల్యూట్ ఏమైనా అయితే వాటిని కాపాడుకోవడము, అదేవిధంగా మళ్ళా వాటర్ ఏదైతే మనకు మిషన్ భగీరథ వాటర్ సప్లై అవుతుందో, డిఫరెంట్ సోర్సెస్ నుంచి సప్లై అవుతున్న వాటర్లో క్లోరినేషన్ లెవెల్స్ ఎంతెంత ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవడం, ఒకవేళ చేసుకొని మంచి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్రజలకు అందించడము, అదేవిధంగా చెట్లను పెద్ద ఎత్తున కూడా మన జిల్లా టార్గెట్ ముప్పై నాలుగు లక్షల వరకు చెట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం సుమారుగా ఇరవై ఎనిమిది లక్షల చెట్లు ఆల్రెడీ మనము పెట్టడం జరిగింది. సో ఆ బ్యాలెన్స్ చెట్లను కూడా ఈ ఐదు రోజులలో మొత్తం కూడా పెద్ద ఎత్తున పెట్టి ఆ చెట్ల కార్యక్రమం, నాటే కార్యక్రమం కూడా మనం విజయవంతంగా జిల్లాలో చేసుకోబోతా ఉన్నాం. మరి ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఐదు రోజులు ఈ ప్రోగ్రాం ఉండి తర్వాత బంద్ చేసే ప్రోగ్రాం లాగా కాదు, ఇది నిరంతరము ఇయర్ లాంగ్ జరిగే ప్రోగ్రాము. మరి దీంట్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు ముందుకొచ్చి వాళ్ళు శ్రమదానం చేసి వాళ్ళ ఇంటి పరిసరాలను, మన ఇల్లు ఎంతైతే క్లీన్గా పెట్టుకుంటామో అదేవిధంగా మన ఇంటి పరిసరాలను క్లీన్గా పెట్టుకోవడం.